Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఒక్క హైందవ సనాతన ధర్మములోనే ప్రకృతిని పూజిస్తారు. అందుకనే ప్రతి మనిషిలోనూ దైవాన్ని పూజిస్తాడు. అందుకని మన దృష్టిలో ప్రతి మానవుణ్ణి గొప్పగానే చూస్తాడు. ఇతరుల దృష్టిలో ఎవడు దేవుడు కాదు. వాళ్ళకెక్కడో ఒక చోటు ఉంటాడు, తక్కిన చోట లేడు అన్నది లోపం. కానీ హైందవ ధర్మంలో ప్రతి చోట దేవుడున్నాడు అన్నారు. శిలామృత్తికాదిషు అన్నాడు. సర్వ జంతు మానవులయందే కాదు, జంతువులయందు, పక్షులయందు, తర్వాత శిలలు రాళ్లయందు, మట్టి యందు కూడా భగవంతుని యొక్క మృత్తికే ఏ హనమే పాపం యన్మయా దుష్కృతం కృతం వేదములో మంత్రములే చెప్పాడు. మట్టిలో భగవంతుడున్నాడు. ఓ మృత్తికా, మృత్తికే ఏ హనమే పాపం, నేను పాపము చేస్తే ఈ పాపమును హరించు. మృత్తికే హనమే పాపం యన్మయా దుష్కృతం కృతం, ఏదైనా నేను దుష్కృతము చేసి ఉంటే దానిని నీవు హరించు ఓ మట్టి అని ప్రార్థిస్తున్నాడు. అందువల్ల మట్టి గొప్ప, మనిషి గొప్ప, ఒక ప్రాణి గొప్ప, సర్పము గొప్ప. దేవుడు ఏ రూపమైనా ఈ ప్రకృతి అందులో నుంచి వచ్చినవే 21 పత్రాలు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.